ఎన్ని రోజులు పట్టింది అయితే బెడ్ చేయడానికి? ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఈ బామ్మ ఇంటి లోపలికి వెళ్ళి ఆ ఇల్లు ఎలా ఉందో, ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఇలాంటి ఇంట్లో ఉంటే చాలా ప్రశాంతంగా, చాలా ఆనందం. మంచం కూడా చూసారా డిజైన్ ఎలా ఉందో. హలో అండి, ఈరోజు మీకు ఒక గిరిజన గ్రామాన్ని చూపించబోతున్నాను. ఇది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఒక విలేజ్. ఈ గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా ఉందో ఈ వీడియోలో నేను.
ఊరు లోపలికి ఎంటర్ అవ్వకముందే ఊరు బయట మాకు ఇలా దుంపలు తవ్వుతూ కనిపించారు. వీళ్ళు తవ్వుతున్నారు కదా, వీటిని దూడ దుంపలు అని అంటారు. వీటిని కాల్చి తినొచ్చు లేదా కూర వండుకొని కూడా తినొచ్చు.
పచ్చి తినకూడదే, తినవచ్చు పచ్చి.
పచ్చి తినకూడదు.
కాల్చి తిన్న వాళ్ళు అలకాసి
ఇవి అమ్ముతారా ఇంట్లోకేనమ్మా?
అమ్ముతాము.
అమ్మడంకి
అమ్ము అమ్ముతారా?
ఈ చిన్నవి విత్తనాలు కొంచుకుంటాము,
మంగళవారం సంత అవుద్ది.
చిన్నోళ్ళు విత్తనాలకి పెద్దలు అమ్ము.
పెద్దవి అమ్ముకుంటాము.
ఆహా, చిన్నవి విత్తనాలు వేస్తారు.
ఉమ్.
ఇద్దరు పిల్లలు వీళ్ళిద్దరే కాల్చారు.
చాలా వేడిగా ఉంది మహేష్.
వేడిగా ఉందా? తిను, వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది. ఎలా ఉందిరా?
స్వీట్ ఏం లేదు అంతగా, నార్మల్గా ఉంది.
సప్పకుందా?
ఇప్పుడు చిలకడ దుంప తింటాం కదా, అలాగే ఉంది నార్మల్ దుంపలాగా.
ఊరు లోపలికి ఎంటర్ అవ్వగానే మా బ్యాడ్ లక్ ఏంటంటే, మేము ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు మా మైక్ ఆఫ్ అయిపోయింది, మేము చూసుకోలేదు. ఈ తాతయ్య అప్పుడే పోడు పని చేసి ఇంటికి వచ్చాడు. తాతయ్యని మేము అడిగాం, తాతయ్య మీ ఇల్లు చూపించు చూస్తామని చెప్పాం. తాతయ్య దానికి ఓకే అన్నాడు. రెండైతే చూడండి అని ఏమాత్రం ఆలోచించకుండా చెప్పాడు. ఇప్పుడు నేను తాతయ్య ఇంటి లోపలికి వెళ్ళబోతున్నాను. లోపల ఏమున్నాయో, పాత వస్తువులు ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. లోపలికి వెళ్ళగానే దంచుకునేది ఇక్కడ చెక్కతో చేసింది మాకు కనిపించింది. అలాగే అటక మీద ఎక్కువగా తాతయ్య వాడే పనిముట్లు, కత్తులు, గుణపాలు ఇవే ఎక్కువగా ఉన్నాయి. తాతయ్య వాళ్ళ ఇంట్లో ఒక తిరగలు కనిపించింది. మా వైపు తిరగళ్ళు ఎలా ఉంటాయంటే రాతికి పైన కొయ్య పెట్టి ఇలా చుట్టూ తిప్పుతాం, కానీ ఈ తిరగలకి సైడ్న ఉంది కర్ర. తర్వాత మేము తాతయ్య వాళ్ళ వంటగది చూడడానికి లోపలికి వెళ్ళాం. మీరు చూడండి, మట్టితో చేసిన పొయ్యి ఎలా ఉందో ఇక్కడ. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, వీటి పేరేంటో మీకు తెలిస్తే కింద కామెంట్స్లో రాయండి. ఇంకా తాతయ్య వాళ్ళ ఇంట్లో గుమ్మడికాయలు, ధాన్యం, చోలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఈ బామ్మ ఇంటి లోపలికి వెళ్ళి ఆ ఇల్లు ఎలా ఉందో, ఇంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. బామ్మని అడిగే మేము బామ్మ పర్మిషన్ అడిగి లోపలికి వెళ్తున్నాం. ఇల్లు మొత్తం కూడా ఈ ఇల్లు మట్టి గోడలతో చేసిన ఇల్లే ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మట్టితో చేసి సున్నాలు వేశారు. ఇది మాత్రం ఐరన్ రేకు. ఒకసారి మీరు ఇంట్లోకి వస్తే చూడండి, కింద బామ్మకి సరిపడా చిన్న మంచం లాగుంది. చిన్న మంచం ఇది. ఇదిగోండి మంచం కూడా చూసారా డిజైన్ ఎలాగుందో, సొంత తయారీ బాగా చేసుకున్నారు.
సొంత తయారు.
ఇదిగోండి ఇంట్లో కూడా చెక్కతో <clears throat> దంచుకోవడానికి చేసుకున్నారు. ఇంక ఇలా లోపలికి వస్తే వంటగది ఉంది ఫ్రెండ్స్. ఫ్లాష్ ఆన్ చేయి కనబడదేమో.
నీట్గా ఉంది.
ఇది చూడండి, మొత్తం కూడా ఇక్కడ డోకి ఉంది. మా గిరిజనులు ఏంటంటే నీటిని తోడుకోవడానికి ఎక్కువగా ఈ డోకి యూజ్ చేస్తారు. ప్రతి ఇంట్లో కూడా ఇలాంటివి ఉంటాయి. ఇంకా ఈ వంటగది లోపలికి వస్తే మీకు చూపిస్తాను. ఇదిగోండి బామ్మగారు అనమాట లోపల ఒక రాయి ఉంచుకున్నారు. ఈ రాయి చిన్న చిన్న గొడ్డను ఉంచుకున్నారన్నమాట. వీటి ద్వారా ఏంటంటే ఇలా మనం ఉల్లిపాయలు కానీ అల్లం దంచడానికి యూజ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసారా జొన్నకాయలు ఎలా కట్టుకొని ఉంచారో. నెక్స్ట్ టైం విత్తనాల కోసం ఇలా కట్టుకొని ఉంచుంటారు. ఇక్కడ చూసుకుంటే జునుములు కూడా ఉన్నాయి ఇంట్లోనే. చూసారా, మా గిరిజనులు ఎక్కువగా యూజ్ చేసే చీపుర్లు ఇవి. ఇంటి బయట అరుగులు తుడుచుకోవడానికి ఎక్కువగా ఈ చీపుర్లు యూజ్ చేస్తారు. ముఖ్యంగా పశువుల పాకలో ఇవి బాగా యూజ్ అవుతాయి. ఈ కర్రలు నువ్వే తెచ్చావా? ఫ్రెండ్స్, ఈ కర్రలన్నీ కూడా బామ్మగారు తీసుకొచ్చారట. ఈ వయసులో కూడా వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో చూడండి. ఏదైనా అప్పుడు మనుషులు చాలా గట్టోళ్ళు, మనం వాళ్ళ చేయాలంటే చాలా కష్టం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు నేను ఒకటి చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, బండికి ఎండ తగలకుండా ఎలా పెట్టారో. దీన్ని పార్కింగ్ స్పాట్ అనుకోవచ్చు. చుట్టూ చీరలు కట్టేసి పైన కూడా చిన్నది టార్బన్లు వేసేసి బండిని.
మంచి అపాచే.
ఫ్రెండ్స్, ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో. మొత్తం కూడా చుట్టూ చెట్లే ఉన్నాయి. ఇటువైపు కొబ్బరి చెట్టు, అటువైపు మామిడి చెట్టు, జామ చెట్టు. ఈ చెట్ల మధ్యలో చిన్న పెంకుటిల్లు చూడడానికి అయితే చాలా బాగుంది. ఇలాంటి ఇంట్లో ఉంటే చాలా ప్రశాంతంగా చాలా ఆనందంగా ఉంటుంది. నాకైతే ఇలాంటి ఇంట్లో ఉండాలనిపిస్తుంది. ఇంట్లో ఎవరు లేరు, ఉండుంటే వాళ్ళ పర్మిషన్ అడిగి ఇంటి లోపలికి వెళ్ళే వాళ్ళం. బట్ ఇంట్లో ఎవరు లేనప్పుడు వెళ్ళడం కరెక్ట్ కాదు. సో అందుకే మేము ఇలా బయట నుంచి చూపించి వెళ్ళిపోతున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక అన్నయ్య జీలికలు చెట్టు ఎక్కాడు, కళ్ళు దించుతూ ఉన్నాడు. వీడియోలో మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు, కానీ అన్నయ్య కిందకు వచ్చినప్పుడు కూడా వీడియో తీసి చూపిస్తాం. అదిగోండి చూడండి, చెట్టు పైన ఉన్నాడు. మా గిరిజనులకి ఏంటంటే న్యాచురల్గా లభించే కళ్ళు ఇవి. చాలామంది ఏంటంటే ఆరోగ్యానికి మంచిది, తక్కువలో తీసుకుంటే చాలా మంచిది అని చెప్తారు. ఎందుకంటే అవి సహజ సిద్ధంగా లభిస్తాయి ఆ కళ్ళు అనేవి. ఇక్కడ మీరు చూడండి, మూడు నాగళ్ళు ఉన్నాయి. మూడు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొంచెం చిన్నవి, పెద్దది, ఇంకొంచెం పెద్దగా ఉంది. మా వైపు నాగళ్ళు ఎలా ఉంటాయంటే ఈ వెనక భాగం కొంచెం లావుగా ఉండి ఈ పట్టుకోవడానికి ఇలా పిడిలాగా ఉంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మొత్తం కూడా సన్నంగా ఉంది. ఇవి చా తేలిగ్గా ఉన్నాయి, ఈజీగా ఉంటుంది అనుకుంటా.
అవేరా.
ఎన్ని రోజులు పట్టింది అయితే బెడ్ చేయడానికి?
ఒకరోజు.
ఒక రోజు చేస్తారా? మొన్నేనా ఇంకేమైనా కలుపుతారు ఇందులో గట్టి కావడానికి? ఈ మొన్నలు ఏమైనా కలుపుతారా మట్టిలో?
ఏడు
ఏడు కలపరా?
ఏం ఏ- ఎంత బెడ తీశారు అయితే?
ఐదు వేలు.
ఐదు వేలు.
ఐదు వేలా?
ఫ్రెండ్స్, వీళ్ళు అమ్మడం కోసం బెడ్డ తయారు చేయట్లేదు. వీళ్ళు సొంతంగా ఇంటిని కట్టుకోవడం కోసం ఇలా బెడ్డను తయారు చేసుకుంటున్నారు. ఈ ఊర్లో ఎవరికి అవసరమైనా కూడా ఇలాగే తయారు చేసుకుంటున్నారు. వీళ్ళు ఒక్క రోజులోనే ఐదు వేల బెడ్డ తీశారంట. అంటే మన్ను ఇదంతా రెడీ చేసుకుని ఒక్క రోజులోనే ఐదు వేల బెడ్డ తీశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కింద కామెంట్స్లో రాయండి. అలాగే మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you, thank you so much. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.